ఇప్పుడంటే రామ్ చరణ్ గారు పాన్ ఇండియా స్టార్ అయ్యారు కాబట్టి Dhruva 2లో మిమ్మల్ని చూసే అవకాశం ఉందా హీరోగా?
నేను ఎందుకు చేస్తానండి Dhruva 2? ఒకవేళ చరణ్ సినిమా అది, చరణ్ చాలా పెద్ద హిట్ సినిమా. చరణ్ని చాలా చాలా ఫస్ట్ టైం చాలా కొత్తగా చూసిన సినిమా అది ధ్రువ. కానీ ఇందాక మీరు చెప్పినట్టు నవదీప్ ఉండడం, నవదీప్ గుడ్ లక్ చామ్ అనుకున్నాం ధ్రువకి. ఈ సినిమా కూడా మాకు అదే అవుతుంది. నిజంగా మా ఫ్యామిలీలో చాలా మందికి బాగా క్లోజ్ తను, మా అందరికీ బాగా మిత్రుడు, and very happy to work with him. And నేను ఎందుకు చేస్తాను సినిమా, అది అనే చేస్తాను. నవదీప్ ఆ సినిమాలో లేవు కదా నువ్వు.
Varun, Varun, yeah, one more question, one more question. Chiranjeevi గారికి జెట్ ఫ్లైట్ ఉంది పర్సనల్గా. సో మీరు ఆ జెట్ ఫ్లైట్ ఎప్పుడైనా ఎక్కడం జరిగిందా? ఒకవేళ ఎక్కితే ఎప్పుడైనా డ్రైవ్ చేయాలనుకున్నారా?
మీకేం చెప్పారండి? మీరు చూసారా? అంటే మీరు చూసుండొచ్చేమో కానీ నాకైతే కనపడలేదు ఎప్పుడు. I don't know, మీరు చెప్పింది నాకు అసలు అర్థం కాలేదు. లేదా? నాకు తెలిసి లేదు.
వరుణ్ హియర్.